అనుదిన వాక్య ధ్యానాంశము సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని. గయ్యాళితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించటం మేలు. ప్రేమైన దేవుని వల్లరా, దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయాలి అనుకున్నాడు. వానికి చేదోడు వాదోడుగా ఉండటానికి దేవుడు ఒక తోడును ఏర్పాటు చేశాడు. దేవుని యొక్క ఉద్దేశం నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, సింగిల్గా తన జీవితాన్ని కొనసాగించటం సరైన విధానం కాదు, వాడు ఒంటరిగా ఉండకూడదు, ఉండలేడు అని దేవుడు నరుని దేహంలో నుంచి ఎముకను మాంసమును తీసి స్త్రీనిగా చేసి ఆ స్త్రీని ఆ నరునికి ఇస్తా ఉన్నాడు. ఎందుకు అంటే వానికి సాటి అయిన సహాయంగా ఉండాలి. నీవు నేను మరి సమానమను, లేకపోతే మరి నీకున్నంత నాకుంది అని ఈ విధంగా నరుని ఇబ్బంది పెట్టడానికి దేవుడు స్త్రీని తయారు చేయలేదు. కానీ వానికి సాటి అయిన సహాయకారిగా ఉండాలి. మంచి ఆలోచనలు ఇస్తూ, మంచి సలహాలు ఇస్తూ, చక్కగా వానికి కావలసిన అవసరతలు తీరుస్తూ, ప్రేమతో చూసుకుంటూ, లోబడుతూ కలిసిపోయి బ్రతకటానికి దేవుడు ఉద్దేశించాడు. ఈరోజు అనేక కుటుంబాల్లో దేవుని యొక్క ఉద్దేశాలు మారిపోయాయి. ఆయన ఏ ఉద్దేశంతోనైతే స్త్రీని నరునికి ఇచ్చాడో ఆ ఉద్దేశం మారిపోయి ఈరోజు మరి గొడవలు, అలర్లు, కుటుంబాలు రోడ్డున పట్టాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. వివాహాలు ఎంత త్వరగా అవుతున్నాయో విడాకులు కూడా అంతే త్వరగా అవుతూ ఉన్నాయి. భార్య భర్తల యొక్క బాంధవ్యంలో ఉన్న దేవుని ఉద్దేశాలు నెరవేరకుండా ఎవరి ఇష్టాన్ని వారు నెరవేర్చుకోవటానికి, ఎవరి పంతాలు వారు నెగ్గించుకోవటానికి ఆలోచిస్తూ దేవుని చిత్తాన్ని పక్కకు నెట్టి కొనసాగుతున్న జీవితాలు మనం చూస్తూ ఉంటాం. అనేక ప్రాంతాల్లో నివసించే అనేక కుటుంబాల్లో మరి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అంటే పచ్చిగడ్డేస్తే బగ్గుమనేంత పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. భార్య భర్తల లేక బద్ధ శత్రువుల అన్నట్లుగా ఈరోజు అనేక కుటుంబాల్లో సమాధానం లేకుండా జీవించటం మనం చూస్తూ ఉంటాం. అందుకే దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే దాదాపు వెయ్యి మందితో కాపురం చేసిన అనుభవం కలిగిన వ్యక్తి రాజైన సొలొమోను. ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే, గయ్యాళితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించటం మేలు. పెద్ద ఇండ్లు ఉంది, విశాలమైన ఇండ్లు ఉంది, అందులో చాలా ఖరీదైన వస్తువులు ఉన్నాయి, అది చాలా విశాలమైంది, అందులో ఉన్న హాల్ విశాలమైంది, బెడ్రూమ్ విశాలమైంది, బాత్రూమ్స్ విశాలమైనవి, వాష్ ఏరియా అన్నీ విశాలంగా ఉన్నాయి. కానీ అందులో గయ్యాలి భార్య కూడా ఉంది. ఆ కుటుంబంలో ఆ యొక్క విస్తీర్ణంలో విశాలత ఉంది, కానీ వారి జీవితంలో విశాలత లేదు, వారి హృదయంలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. ఈ పెద్ద ఇంట ఉండటం కంటే మిద్దె మీద ఒక మూలన నివసించటం మేలు. ఇంత పెద్ద విశాలమైన ఇంటిలో ఉండటం కంటే మిద్దె మీద ఓ చిన్న కార్నర్లో నివసించటం మేలు, అదే ప్రశాంతమైంది అంటున్నాడు. చూడండి, ఎంత పెద్ద ఇల్లున్నా భార్యాభర్తల మధ్య సమాధానం లేకపోతే దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదండి. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చున్నది వాని ఎముకలకు కుళ్ళు. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం లాంటిది. యోగ్యురాలైన భార్య తన పెనిమిటికి కిరీటం లాంటిది, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. అంటే భర్తకు కిరీటంగా ఉండాలన్నా, భర్తకు అవమానం తీసుకురావాలన్నా, భర్తను మానసికంగా కృంగచేయాలన్నా అది ఎవరి చేతిలో ఉంది అంటే భార్య చేతిలోనే ఉంది. ప్రియమైన దేవుని వల్లరా, నిజంగా కుటుంబ జీవితంలో భార్యల యొక్క పాత్ర ఎంతో ఎక్కువగా ఉంటుంది. చాలా స్టడీస్లో తేలింది ఏంటి అంటే, స్త్రీలు ఏదైనా ఒక విషయం వస్తే ఒక పట్టాను వదిలిపెట్టరు అనేది చాలా అధ్యయనాలు తెలియచేస్తున్న వాస్తవాలు. ఒక మాట అనుకున్న, ఒక సమస్య వచ్చిన కుటుంబంలో వెంటనే దాన్ని మర్చిపోయి మరలా కలిసిపోతే సమస్య లేదు, కానీ దాన్ని సాగదీసినప్పుడే సమస్య ఎదురవుతుంది. సో స్త్రీలకు ఉన్న సహజమైన స్వభావం ఏంటి అంటే, ఏదైనా ఒక విషయాన్ని వారు ఒక పట్టాన వదిలిపెట్టరు. రాత్రంతా సాధిస్తారు, పగలు కూడా మళ్ళీ సాధిస్తూనే ఉంటారు. ఇక ఆ కుటుంబంలో భర్త విసిగిపోతాడు, పిల్లలు విసిగిపోతారు. మరి ఇంకా అవసరమైతే పక్కింటి వాళ్ళని పిలుచుకుంటారు, ఎదురింటి వాళ్ళను, ఇంకా తల్లిదండ్రులకు, బంధువులకు అందరికీ ఈ విషయాన్ని చేరవేసి గోరంతని కొండంతగా చేసే వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం ప్రియమైన దేవుని వాళ్ళు. మరి ఇలాంటి భార్యలు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుంది అంటే, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో, బుద్ధిహీనుడు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చు తెచ్చును, భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు మన్ బిందువులతో సమానం. భార్యతోడి పోరట ఎడతెగకుండా పడుచుండే బిందువులతో సమానం. మీరు పూరి గుడిసెలు చూశారో లేదో తెలియదు, కానీ పూర్వకాలంలో ఎక్కువ పల్లెటూర్లలో పూరి గుడిసెలు ఉంటాయి. అవి చొప్పదంటుతో ఆ పూరి గుడిసెలను తయారు చేస్తారు. జొన్న చొప్ప, సొద్ద, ఇట్లా ఆ చొప్పతో, తర్వాత దాని క్రింద జనప కట్టె వేసి, లేదా కంది కట్టె, జనప కట్టె వేసి దానిపైన ఈ చొప్ప వేస్తారు. అది ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు నాలుగు సంవత్సరాలు కూడా ఉంటూ ఉంటాయి. తర్వాత మళ్ళీ తీసి కప్పుకుంటూ ఉంటారు. అయితే వర్షం వచ్చింది అంటే వాటి చివర్లు ఉంటాయి కదా చుట్టూ, ఇంటి చుట్టూ, అది ఇంటికి ఆ యొక్క గోడను దాటి ముందుకు, అంటే ఆ యొక్క వాటర్ పట్టడానికి కొంచెం ముందుకు పెడతారనమాట. ఆ వర్షం వచ్చినప్పుడు వర్షం ఆగిపోద్ది, కానీ ఈ చొప్ప నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అది ఇంటి లోపల దాదాపు పడదు, కానీ ఇంటి బయట చుట్టూ కార్నర్లో చుట్టూ సరౌండింగ్స్ అంతా కూడా అవి పడతనే ఉంటాయి అన్నమాట. ఎడతెగకుండా పడతనే ఉంటాయి ఎక్కువసేపు. అలాగే భార్యతోడి పోరు కూడా ఎలాంటిది అంటే అది ఎడతెగకుండా పడుచుండే బిందువులతో సమానం. ఇక దానికి ఎండ్ ఉండదు అనమాట, ఎండ్లెస్ అనమాట. కంటిన్యూగా కంటిన్యూగా మరి ఆ యొక్క వాటర్ వస్తానే పడతానే ఉంటుంది, ఆ బిందువులు పడతానే ఉంటాయి. చాలా కుటుంబాల్లో మరి భార్య భర్తల మధ్య నిరంతరం గొడవలు జరుగుతూనే ఉంటాయి. కంటిన్యూగా ఆ గొడవలు జరుగుతూనే ఉంటుంది, నాన్ స్టాప్గా జరుగుతూనే ఉంటుంది. ఇక దానికి ఎండ్లెస్. వారి కుటుంబంలో ఎప్పుడు కూడా కలిసి కూర్చొని మాట్లాడుకోవటం, సమాధానంగా ఉండటం, మరి మంచి నిర్ణయాలు తీసుకోవటం, ఆదర్శంగా ఉండటం, పిల్లలను ఎదుట ఎలా ప్రవర్తించాలో తెలియదు చాలామందికి. వారి పంతాలు వారి పట్టింపులే ముఖ్యమనుకొని వాటిని సాధించుకునేదాకా ఈ గొడవలు జరుగుతూనే ఉంటాయి ప్రేమైన దేవుని వల్ల. ఇంకో మాట ఏమంటున్నాడంటే భార్యను గురించి రాజైన సొలొమోను సామెతల గ్రంథం ఇరవై ఒకటి పంతొమ్మిదిలో ఇరవై ఒకటి పంతొమ్మిదిలో ప్రాణం విసిగించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. ప్రాణం విసిగించే జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. చూడండి, నిజంగా ఎలాంటి పోలికంటే అరణ్య భూమిలో నివసించటం అన్నా మేలంట, కానీ జగడగొండి కాపురం చేసే భార్యతో ఉండటం అనేది చాలా కష్టం అంట. ప్రాణం విసిగించే జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించడం మేలని సామెతలు ఇరవై ఒకటి పంతొమ్మిదిలో జ్ఞాని అయిన సొలొమోను తెలియచేస్తున్నాడు. సో ప్రాణాన్ని విసిగించే జగడగొండి మనందరికీ తెలిసినట్టుగా సంసోను తన భార్యను కోల్పోయిన తర్వాత, తన భార్య వేరొకరిది అయిపోయిన తర్వాత ఆయన జీవితము తెగిన గాలిపటంలాగా మారిపోయింది. గాజాకు వెళ్ళాడు. అక్కడ వేశ్యను ఒకటిని చూసి ఆమె యొద్దకు చేరటం, ఆ తర్వాత ఫిలిస్తీన్లు మాట పెట్టి అతన్ని పట్టుకోవాలనుకోవటం, వారి చేతుల నుంచి తప్పించుకొని, ఆ తర్వాత షోరేకు లోయలో ఉన్న దెలీలా అనే ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గర నివసిస్తున్నప్పుడు ఫిలిస్తీన్లు సంసోన్ని ఎలాగైనా మరి బంధించాలి, పట్టుకోవాలి అనే ఉద్దేశంతో అతని కోసం పొంచి ఉండి దెలీలాను మరి భయపెట్టో, బెదిరించో, ధనాశ చూపించో, ఎలాగైనా సరే వారు వశపరచుకోవటానికి ప్రయత్నించి డైరెక్ట్గా సంసోను మనం ఏమీ చేయలేం కనుక ఈ విధానంలో అతన్ని దొంగదారిన దొడ్డిదారిన ఎలాగైనా పట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఈ మార్గాన్ని వాళ్ళు ఎంచుకొని అతన్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు దెలీలా వారి యొక్క ఆ ఫోర్స్కి ఆమె సంసోన్ దగ్గరకు వచ్చి, ఎలాగైనా సరే నీ ప్రాణం ఎక్కడుందో చెప్పు, నన్ను నువ్వు నిజంగా ప్రేమిస్తే నీ ప్రాణాన్ని ఎక్కడుందో చెప్పు అని చెప్పినప్పుడు మూడు సార్లు అతను వాస్తవం చెప్పకుండా దాటవేస్తూ ఏదో ఒక విధంగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ చివరికి ఆమె అంటుంది, నిజంగా నీకు నా మీద ప్రేమ లేదు, ప్రేమ ఉంటే నువ్వెందుకు అబద్ధాలు చెప్తావు, నీ ప్రాణం ఎక్కడుందో నాకు చెప్పట్లేదు అని ప్రతి దినము ఆమె అతన్ని విసిగించినప్పుడు అతను ఏం చేస్తున్నాడు అంటే, మరి సా న్యాయాధిపతుల గ్రంథం పదహారు పదహారులో ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణం విసికి చావగోరెను. చూడండి, ప్రాణం విసిగించితే ఎలా ఉంటుందంటే చివరికి చనిపోవాలి అన్నంతగా ఆమె అతన్ని విసిగించిందట. ఇక ఈ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంత అనేంతగా అతన్ని బాధించిందట. అందుకనే ఇక చెప్పటమే మంచిది, అనే ఒక ఉద్దేశానికి వచ్చేసి చివరిగా తన ప్రాణం ఎక్కడుందో ఆ సీక్రెట్ అనేది ఆమెకు చెప్పేస్తా ఉన్నాడు ప్రియమైన దేవుని వల్ల. అలాంటి పరిస్థితి మరి కొన్ని కొన్ని గృహాల్లో భార్యల వల్ల ఎదురవటం కూడా మనం చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథంలోనే ఇరవై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో, సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం, ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అనే భార్యయు సమానం. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయాలి అయిన భార్యయు సమానం. దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచు వానితోనూ తన కుడి చేత నూనె పట్టుకుని వానితోనూ సమానుడు. చూసారా ప్రేమైన దేవుని వలన, గయ్యాలి అయిన భార్య ముసురు దినమున ఎడతెగక కారే నీళ్లతో సమానమన్నాడు. దాన్ని ఎవడైనా ఆపజూస్తే గాలిని ఆపజూచు వానితోనూ తన కుడి చేత నూనెను పట్టుకుని వానితోనూ సమానుడు. మరి నూనె కుడి చేతిలో పోసుకున్నాం అనుకోండి, నూనె ఆగిద్దా? మనం నూనె ఆపగలమా? అది ఈ ఈ రంధ్రాల్లోంచి కారిపోతూ ఉంటుంది, కిందకి కారిపోతూ ఉంటుంది. సో ఇక్కడి నుంచైనా కారిపోద్ది, ఏదో ఒక విధంగా నూనె కారిపోతూ ఉంటుంది. సో ముసురు దినమున పడే ఆ యొక్క వర్షంతో సమానమన్నాడు. అలాగే గాలిని ఆపజూచువాడు ఎలాంటి వాడో ఈమెను కంట్రోల్ చేసేవాడు కూడా అలాంటి వాడే. అంతేకాకుండా మరి నూనెను కుడి చేతిలో పోసుకొని ఆ నూనెను కింద కారకుండా చూస్తాను అనేవాడు ఎంత బుద్ధిహీనుడో, ఈమెను కూడా ఆప ఆపగలిగిన వాడు అంతే అలాంటి వాడే. అంటే ఆపలేడు. గయాలి భార్యను ఆపటం అనేది కష్టం, కంట్రోల్ చేయటం అనేది కష్టం, అంత కష్టమైంది అంటున్నాడు. అది గయాలితో అనుభవాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు ప్రేమైన దేవుని వర్లరా. ఎంత ఇబ్బంది గయ్యాలి అయిన భార్యతో ఉంటుందో, బహుశా ఈయన ఇంతమందితో ఆ కాపురం చేసిన అనుభవంతో చెప్తున్న మాట, మామూలు విషయం కాదు.
మనము పెద్దలు చెప్పారు అని అంటూ ఉంటాం. పెద్దలు ఎలా చెప్తారు? అనుభవంతో చెప్తారు. సో వారి అనుభవం రాబోయే తరాలకు ఎలాగైతే ఉపయోగపడతా ఉంటుందో, సొలొమోను గారి అనుభవం కూడా మన జీవితానికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడుగా సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో, రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు. చూడండి, ఆ ఇంటిలో రుచి కలిగిన భోజన పదార్థాలు ఉన్నాయి, కానీ కలహముతో కూడిన ఇండ్లు అది. భోజన పదార్థాలు అనేకం ఉన్నాయి, రుచి కలిగినవి ఉన్నాయి, చాలా మంచి ఆహారం ఆ ఇంటిలో ఉంది. కానీ ఆ ఇంటిలో ఏముంది అంటే గొడవలు ఉన్నాయి, అల్లర్లు ఉన్నాయి, నెమ్మది లేదు, సమాధానం లేదు. అటువంటి చోట ఎంత మంచి భోజనం ఉన్నా కూడా, ఎంత మంచి భోజన పదార్థమైనా కూడా అది తినటం వల్ల ఏమైనా ప్రయోజనమా అంటే ఎంత మాత్రమో ప్రయోజనకరం కాదు ప్రియమైన దేవుని వల్ల. దానికంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్క తినటం మేలు. అనేకమైన రకరకాలైన భోజన పదార్థాలు ఉన్న ఇంటిలో నెమ్మది లేని చోట ఇన్ని భోజన పదార్థాలు తినటం కంటే దానికంటే కూడా నెమ్మది కలిగిన చోట ఒట్టి రొట్టె ముక్క తిని కడుపు నింపుకోవటం మేలు. ఎందుకంటే అక్కడ సమాధానం ఉంటుంది. ఈ భోజన పదార్థాలు ఉన్నాయి కానీ ఇక్కడ సమాధానం లేదు. ముఖ్యంగా కుటుంబంలో భార్యాభర్తల మధ్య ప్రేమ, ఐక్యత, సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు స్త్రీలుగా మరి సంఘాల్లో ఎక్కువ మంది ఉంటూ ఉన్నారు. స్త్రీలు ప్రేమైన దేవుని వల్లరా, మరి దేవుని వాక్యాన్ని ఎరిగిన వారు ప్రతి దినము ప్రతి వారము దేవుని మాటలు వింటున్నాం. దేవుని మాటలు వింటున్న మన జీవితాల్లో నిజంగా దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యత ఇస్తే మనకు నిజంగా ఎంతో ఆశీర్వాదకరం. కానీ చాలామంది వాక్యం వాక్యమే, ప్రార్థన ప్రార్థనే, మళ్ళీ ఇంట్లో ఆ యొక్క జీవితం గయ్యాలి జీవితం, గొడవలతో అల్లర్లతో ఉండే ఆ జీవితం అది మామూలే అనేటట్లుగా చాలామంది జీవితాలు ఉంటూ ఉన్నాయి. ప్రియమైన దేవుని వల్ల దేవుడు మనకు ఎందుకు ఈ మాటలు వివరిస్తున్నాడు, ఎందుకు ఈ మాటలు రాయిస్తున్నాడు అంటే, మనం దేవుని వాక్యాన్ని బట్టి మన అడుగులు బట్టి మనం మనస్సు మార్చుకోవాలి. దేవుని వాక్యాన్ని బట్టి మన జీవితంలో మరి ఆ మార్పు అనేది మనం కలిగి జీవించినప్పుడు నిజంగా వాక్యం ద్వారా మనం మార్చబడాలి. జగడగొండి కాపురాన్ని జార విడువము అంటాడు. సో జగడగొండి కాపురం ఏదైతే ఉందో ఆ కాపురంలో ఏ విధమైన ప్రయోజనం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం. ఇటు భర్తకు, ఇటు భార్యకు, ఇటు పిల్లలకు, ఇరుగు పొరుగు వారికి ఎవరికి కూడా మనం ఆశీర్వాదకరంగా ఉండలేం. అందువల్ల ఆ జీవితాన్ని మనం వదిలిపెట్టాలి. ఆ జీవితాన్ని మనము కోరుకోకూడదు. దేవుని వాక్యాన్ని బట్టి దేవుని మాటలు వింటున్న మన జీ మనము ఎక్కడ కూడా అపవాదికి తావివ్వకుండా, విరోధికి తావివ్వకుండా మనము సాధ్యమైనంత వరకు ఆ గయ్యాళితనాన్ని, ఆ నోటి దురుసును మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రియమైన దేవుని వాళ్ళ, చాలామంది మరి ప్రార్థనకు వెళ్తున్నారు, కానీ వీరు నోరు మరి కుదరట్లేదనో, నోరు ఎక్కువగా మాట్లాడుతున్నారనో, ఇతరులను ఇబ్బంది పెడుతున్నారనో, ఇట్లాంటి గయ్యాళితనము అనేది అది కుటుంబంలోనే కాదు, సంఘంలో కూడా ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి. ప్రియమైన వాళ్ళారా, మనము సాధ్యమైనంత వరకు మన నోటిని అదుపులో పెట్టుకోవటం వల్ల, మనము మరి దేవుని జ్ఞానం కలిగి నోరు తెరవటం వల్ల అది ఎంతో ఆశీర్వాదకరం. కుటుంబానికైనా సంఘానికైనా కూడా అది ఎంతో ఆశీర్వాదకరం. అలాంటి ఆశీర్వాదాన్ని మనలో ఎవరు కూడా పోగొట్టుకోకూడదు. దేవుడిచ్చిన ఈ అద్భుతమైన అవకాశాన్ని మనం ఎప్పుడు కూడా చేజార్చుకోకూడదు. దేవుడు మరి మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను, ఈ గొప్ప మాటలు ఎవరికి కూడా లోకంలో ఎవరికి తెలియదు. కానీ మనం వింటున్నాం, మనం నేర్చుకుంటున్నాం. నేర్చుకున్నప్పుడు ఆ వాక్యాన్ని బట్టి దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉంది, నీ వాక్యాన్ని బట్టి నా అడుగులు స్థిరపరచుకుంటాను అంటాడు. సో వాక్యం ఎందుకు ఉంది అంటే మన అడుగులు స్థిరపరచబడటానికి. వాక్యం ఎందుకుంది అంటే మనము వాక్యాన్ని బట్టి నడవటానికి. ప్రేమైన దేవుని వల్ల వాక్యము మన బ్రతుకులు మార్చేస్తుంది. ఎటువంటి గయ్యాలనైనా కూడా ఆ వాక్యము మార్చేస్తుందండి. మరి మన జీవితాల్లో కూడా అలాంటి మార్పును కలిగి మనం జీవించాలని ప్రేమతో తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.